జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు శ్రీమద్ రామాయణం, వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణంలో 29వ సర్గలో ప్రవేశిస్తున్నాం. దీనికి ముందుగా మంచి విషయం తెలుసుకుందాం. ప్రతిరోజు ప్రతి ఒక్క సర్గ కూడా మనకి రామాయణం యొక్క విశేషాలను తెలియజేస్తుంది. అలాగే ఎవరైతే రామాయణాన్ని సర్గల మాదిరిగా వింటుంటున్నారో వాళ్ళందరూ కూడా మంచి జరగాలని, అలాగే వాళ్ళకి కలి దోషాలు వెంటపడకుండా ఉండాలని, కలి ఎవరైతే రామకథని వింటారో, రామాయణాన్ని పారాయణం చేస్తారో, మనసుని రాముడికి అంకితం చేస్తారో వాళ్ళందరూ కూడా కలి దోషాలకి దూరంగా ఉంటారు అని మనసావాచ కర్మణా కోరుకుంటూ ఈ యొక్క సర్గని ప్రారంభిస్తున్నాను. ఈ సర్గ యొక్క విశేషం ఏంటంటే సిద్ధాశ్రమ వృత్తాంతము, విశ్వామిత్రుడు యజ్ఞదీక్షను కైకొనుట. ఎప్పుడైతే దీనికి ముందు సర్గలో విశ్వామిత్రుని అడిగాడు, అక్కడ ఒక ఆశ్రమం చూపించి అక్కడ వనము, ఆ వనం కూడా చాలా అందంగా ఉంది, పక్షులు కిలకిల రావాలు వస్తున్నాయి, ఆ ప్రదేశం ఏందని రాముడు ప్రశ్నించాడంట. ఎప్పుడైతే రాముడు ఈ విధంగా ప్రశ్నించాడో దానికి యొక్క విశ్వామిత్రుడు ఏం చెప్తున్నాడు అనేది మనకి వాల్మీకి మహర్షి గారు తను ఏమి రచించారనేది నేను తెలియజేస్తున్నాను అన్నమాట. సాటిలేని వైభవం గల శ్రీరామచంద్రుడు ఒక సామాన్య మానవుని వలె ఆ వనమును గురించి ఇట్లు ప్రశ్నింపగా మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు సమగ్రముగా ఇట్లు తెలుపసాగాడు. చూసారా, ఇక్కడ మొదట్లోనే ఒక మనకి అర్థమయ్యే విధంగా సామాన్య మానవుడు వలె ప్రశ్నించాడట. మహాబాహు అయిన ఓ రామ, దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు వందల కొలది యుగాల కాలంలో లోక కళ్యాణముకై తపమాచరించుచు తత్ఫల సిద్ధికై ఇచ్చట నివసించాడు. కాబట్టి తను నివసించిన ప్రదేశాన్ని తను అడుగుతున్నాడు అనమాట. ఎందుకంటే మానవ రూపం ధరించాడు కాబట్టి మానవ అవతారం మానవుడిగా ప్రవర్తించాలి కాబట్టి అడుగుతున్నాడు అనమాట. వామనావతారం ముందు మహాత్ముడైన విష్ణువు తపస్సిద్ధిని పొందుట వలన మహాతపస్వి కాశ్యపుడు తన తపశ్చర్యకు ఫలసిద్ధి నందుట వలన దీనికి సిద్ధాశ్రమం. కాబట్టి ఇంతమంది ఇక్కడ విష్ణువు తపస్సు చేశాడు, అలాగే కాశ్యపుడు కూడా తపస్సు చేశాడు కాబట్టి దీనికి సిద్ధాశ్రమం అని పేరు ఏర్పడింది. అలాగే ఇంకేం చెప్తున్నారంటే విష్ణువు తపశ్చర్య కాలమునందే ఆయన తపస్సు చేసేటప్పుడేనంట ప్రహ్లాదుని ముది మనముడైన ముని మనుమడు, ప్రహ్లాదుని మనుమడైనటువంటి విరోచన కుమారుడు అయిన బలిచక్రవర్తి మరుద్గణములను ఇంద్రాది దేవతలను అందరినీ జయించి ముల్లోకములకు రాజై పరిపాలించుతూ ప్రసిద్ధికెక్కాడు. ఎప్పుడైతే ఈ బలి చక్రవర్తి అందరి దేవతలందరూ కూడా జయించి అక్కడ ప్రసిద్ధికెక్కాడంట. ఆ టైంలో ఈయన యజ్ఞం తపస్సు చేస్తున్నాడన్నమాట. అక్కడ బలి యజ్ఞం చేయొచ్చు, అదే టైంలో బలి మళ్ళీ యజ్ఞం చేస్తున్నాడు. బలి యజ్ఞం చేయుచుండగా అగ్నిదేవుని ముందుంచుకొని దేవతలందరూ కూడా ఆశ్రమం తపమాచరించుతున్నటువంటి విష్ణుమూర్తి కడకు చేరి స్వయంగా విట్లు విన్నవించుకున్నారు.
అదే సమయంలో బలి ఒక యజ్ఞం సాగిస్తున్నాడు. ఆ యజ్ఞం సాగించే సమయంలో ఈ దేవతలందరూ కూడా ఓడిపోయారు కాబట్టి బలి చేతిలో వాళ్ళందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాడు అని కొద్దిగా దీనిలో సంక్షిప్తంగా చెప్పుకొచ్చేసారు వాల్మీకి మహర్షి గారు. తను ఏం చెప్పారో అది మనం చదువుకుంటున్నాం అనమాట. అయితే వీళ్ళందరూ కూడా విష్ణువుకి విన్నవించుకున్నారు. ఓ మహావిష్ణువు, విరోచన పుత్రుడైన బలిచక్రవర్తి గొప్ప ప్రభావం గల యజ్ఞము చేయుచున్నాడు. అది ముగియక ముందే మా కార్యమును నెరవేర్పవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు ఎందుకంటే ఆయన యజ్ఞం చేస్తున్నాడు కాబట్టి ఆ యజ్ఞం చేస్తే ఆయన జయించలేము కాబట్టి మా కార్యం నెరవేర్చండి అని ప్రార్థిస్తున్నారు. యజ్ఞం చేసిన బలిచక్రవర్తి కాడకు అర్చకులు, ఆర్తులు, యాచకులు, అంటే ఎవరైతే యజ్ఞం చేస్తున్నారో అక్కడికి అందరూ కూడా యాచకులు వస్తున్నారు ఈ దానాలు తీసుకోవడానికి. ఆ టైంలో అన్ని దిక్కుల నుండి ప్రవాహంగా వస్తున్నారు. వారిని కోరిన రీతిగా ధన కనక వస్తు వాహనాదులను నెలను ఏమాత్రం వెనుకాడక వెంటనే అతడు వారికి దానము చేస్తున్నాడు. ఎవరైతే ఏది అడుగుతున్నారో దానికి బలి వచ్చి దానం చేస్తున్నాడు. కాబట్టి ఇది మంచి అవకాశం. ఓ మహావిష్ణువు, మహిమాత్ముడైన ఓ నీవు దేవతల హితము కొరకై మాయాయోగమును ఆశ్రయించి వామనుడివై అవతరించుము. వామనుడివై అవతరించేసి ఏం చేయమంటున్నాడు? వామనుడివై వెళ్ళి బలికాడకు వెళ్ళి దానము పేరుతో అతని రాజ్యం గైకొని మాకిమ్ము అని దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నారు. ఆ తపస్సు ఇప్పుడు ఆ ప్రదేశంలో తపస్సు చేస్తున్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అదే సమయంలో ఓ రామ, ఇంద్రాది దేవతల తపోనిష్టలో ఉన్న విష్ణుమూర్తిని ప్రార్థించిన సమయమునే అగ్నివలే తేజస్వి అయిన అదే సమయంలో ఇంకొక విషయం జరుగుతుంది. ఎప్పుడైతే అక్కడ విష్ణుమూర్తి తపస్సు చేస్తున్నాడో అదే సమయంలో కశ్యప మహర్షి తన ధర్మపత్ని అయిన అదితితో కూడి తేజోరాశి వెలుగొందుతున్నాడు. వెలుగొందుతూ కశ్యప మహర్షి పత్ని సహితుడై భార్యతో కూడి 1000 దివ్య సంవత్సరాలు వ్రతమాచరించి వరప్రదాయుడై శ్రీ మహావిష్ణువు సంతుష్టిని గావించి ఇట్లు స్తుతించాడు. అదే సమయంలో ఈయన కూడా తపస్సు చేస్తున్నారు. ఎవరు? కశ్యప మహర్షి. దేనికోసము? విష్ణుమూర్తిని తనకి పుత్రుడిగా కావాలని తపస్సు చేస్తున్నాడన్నమాట. అప్పుడు ఏం జరుగుతుందంటే, ఓ పురుషోత్తమ, నువ్వు తపస్సు ద్వారా ఆరాధింపదగిన వాడువు, తప ఫలమును ప్రసాదించువాడువు, జ్ఞాన స్వరూపుడువు, సమస్త కళ్యాణము గుణములు కలవాడు. అట్టి నిన్ను ఒక పరమ ప్రయోజన నిమిత్తమై తపస్సు ఆరాధించి దర్శించుతున్నాను. ఎప్పుడైతే ఈయన తపస్సుకి మెచ్చి ఆయన విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఈ విధంగా కోరుకుంటున్నాడు. కోరుకున్న తర్వాత ఆయన ఏం చెప్తున్నాడు? ఓ మహాప్రభు, చేతనాచేతనాత్మకమైన ఈ సమస్త జగత్తు మొత్తం కూడా నీ యందు ఉన్నది. నువ్వు ఆద్యంతరహితుడు, అనిర్వచనీయుడు. అట్టి నిన్ను శరణు కోరుకుంటున్నాను. మిగులు పవిత్రమైన కశ్యప మహర్షి శ్రీహరితో ప్రీతితో ఇట్లనెను, నీకు శుభమగుగాక, వరమును కోరుకొనుము. అప్పుడు ఎప్పుడైతే ఈ విధంగా అన్నాడో శ్రీహరి ఏం చెప్తున్నాడు? నీకు శుభమగుగాక, వరమును కోరుకోమన్నాడు. అందులో నీవు అర్హుడు. మరీచి కుమారుడైన కశ్యపుడు శ్రీహరి వచనం విని ఇట్లనెను, వరమును ప్రసాదించు ఓ శ్రీహరి, అతిథియు నేను దేవతలు నిన్ను ఆరాధించుచున్నాము. సంప్రీతుడై మాకు వరము ప్రసాదింపు, మమ్మల్ని ఆదుకొనగలవాడు నీవే. ఓ మహాత్మా, ఓ దేవా, నీవు మాకు పుత్రుడివై జన్మింపు. ఇప్పుడు ఉన్న విషయం చెప్పారు, మీరు మాకు పుత్రుడివై జన్మించాల్సింది. ఓ అసుర సోదన, ఇంద్రుడికి తమ్ముడు కమ్ము. శోకార్తులైన దేవతలను ఆదుకొన్న శక్తివంతుడు నీవే. ఓ దేవదేవ, నీ అనుగ్రహం వలన మా తపస్సులు ఫలించును, నీ సంకల్పము నెరవేరును. కనుక ఈ ప్రదేశమున సిద్ధాశ్రమంగా ప్రసిద్ధి వంచును. ఎప్పుడైతే నేను ఇప్పుడు ఈ తపస్సు చేస్తున్న ప్రదేశం కూడా సిద్ధాశ్రమంగా పేరు వస్తుందని చెప్తున్నమాట. ఇక వామన అవతారం ఎత్తుటకై సిద్ధము కమ్ము. కాబట్టి మీరు వామన అవతారం ఎత్తండి అని తెలియజేస్తున్నాడు కశ్యప మహర్షి. అంతట మహాశక్తిశాలి అయిన విష్ణువు అతిథి యందు పుత్రుడై జన్మించును. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో ఆయన అతిథి కూడా గర్భం దాల్చింది కాబట్టి పుత్రుడై జన్మించాడు. వామన రూపన బలి చక్రవర్తి కడకు చేరెను. పుత్రుడై ఏం చేశాడు? వామన రూపాన్ని ధరించి బలి చక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు. సమస్త లోకముల హితం కూర్చు ప్రభువు అయిన శ్రీ మహావిష్ణువు ఆ అతుల ప్రభావశాలి అయిన వామనుడై అభిమానమును పెట్టుకొనక 3 అడుగుల మేరకు ధర్మాత్ముడైన బలిని యాచించి దానం స్వీకరించను. తను యాచకుడుగా అనే అభిమానం పెట్టుకొనక యాచకుడై పోయి బలిని దానం అడిగాడు. ఎంత అడిగాడు దానము? 3 అడుగుల స్థలము, 3 అడుగుల యాచించి దానం స్వీకరించాడు. పిమ్మట త్రివిక్రముడై ముల్లోకాలు వ్యాపించాడు. ఎప్పుడైతే 3 అడుగుల స్థానం అడిగాడో 3 లోకాలు కూడా వ్యాపించాడు. ఎట్లా? త్రివిక్రముడై అతడు తన ప్రభావం చేత బలిని అదుపు చేసి వాటిని అతని యొక్క గర్వాన్ని తొలగించి ఆ యొక్క ఇది కూడా మొత్తం కూడా దేవేంద్రుడికి ఇచ్చాడు, పదవిని దేవేంద్రుడికి ఇచ్చాడు. ఈ విధంగా ఇచ్చేసి ఈ విధంగా దివ్య తేజమూర్తి అయిన విష్ణుమూర్తి ముల్లోకములను మరలా ఇంద్రుడిని అధిపతి గావించను. కాబట్టి ఎప్పుడైతే ఇంద్రుడు పదచ్యుతుడయ్యాడో ఆయన మళ్ళీ ఆయన పదవి ఆయనకి ఇప్పించాడు. మహాత్ముడైన వామనుని పాదస్పర్శతో పవిత్రమైన ప్రదేశం ఇది. ఇప్పుడు ఈ ప్రదేశం గురించి మనం వచ్చాం కాబట్టి ఈ ప్రదేశం గురించి చెప్తామట. ఈ ప్రదేశంలో ఉన్న విశేషం ఇది. కాబట్టి వామనుడు కూడా ఇక్కడ కాలు పెట్టాడు కాబట్టి ఈ ప్రదేశం యొక్క గొప్పతనం ఇది, సిద్ధాశ్రమము. కాబట్టి తపశ్చర్య చేశాడు కాబట్టి, విష్ణుమూర్తి తపస్సు చేశాడు కాబట్టి నేను ఈ యొక్క ఆశ్రమాన్ని నేను కూడా ఈ ఆశ్రమంలో ఉండటానికి నిశ్చయించుకున్నాను. ఓ నరాత్మ, విఘ్నకారకులైన రాక్షసులు ఈ ఆశ్రమంకు వస్తున్నారు. ఆ దుర్మార్గులను హతమార్చవలసిందిగా ఈ ప్రదేశమునే. కాబట్టి ఈ ప్రదేశము నేను ఎన్నుకొనున్నాను. ఇంత గొప్ప ప్రదేశం కాబట్టి ఈ ప్రదేశాన్ని నేను ఎన్నుకున్నాను. ఈ ప్రదేశమునికే ఆ రాక్షసులు వస్తున్నారు కాబట్టి నీవు వాళ్ళందరూ కూడా సంహరించవాలి అని చెప్తున్నాం రా. ఓ రామ, ఈ పవిత్రమైన సిద్ధాశ్రమముకు నేడే వెళదాము, ఇప్పుడు వెళ్దాము అంటూ ఇంకేమంటున్నాడు, నాయన ఈ ఆశ్రమం నాది మాత్రమే కాదు నీది కూడా. అంటే ఇది నాదే అనుకోబాక, ఈ ఆశ్రమం నీది కూడా అని చెప్తున్నాడు. చెప్తూ ఇంకేం చెప్తున్నా అంటే విశ్వామిత్ర మహాముని రామలక్ష్మణులతో కూడి ఆశ్రమంలోకి ప్రవేశించు ఎలా ఉన్నాడంటే ఆశ్రమానికి ప్రవేశించేటప్పుడు ఎలా ఉన్నాడో తెలియజేస్తున్నాడు. మంచు తొలగి పునర్వసు నక్షత్రం కూడిన చంద్రుడి వలె విరాజిల్లుతున్నాడంట. అలాగా ఆ సిద్ధాశ్రమం వాసులైన మునులందరూ కూడా అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఎప్పుడైతే వస్తున్నారో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వామిత్ర మహర్షిని చూసి వెంటనే లేచి ఆనందంతో సంబరపడిపోయారు. పిమ్మట వారు ముందుకు వచ్చి వారికి స్వాగత సత్కారములు గావించారు. వారు వచ్చిన వాళ్ళందరూ కూడా స్వాగత సత్కారాలు చేశారు. అలాగే ప్రతిభావంతుడైన విశ్వామిత్ర మహామునిని తగిన విధంగా పూజించారు. అట్లే రామలక్ష్మణులు కూడా అతిథి మర్యాదలు చేశారు. శత్రు భయంకరులను రాజకుమారులైన రామలక్ష్మణులు క్షణకాలం పాటు విశ్రాంతి గైకొని, కొద్ది క్షణం విశ్రాంతి తీసుకొని పిమ్మట విశ్వామిత్ర మహర్షికి అంజలి ఘటించి ఇట్లు పలికారు. ఓ మునీశ్వర, అంటే వచ్చిన కార్యం ఇదే కదా. ఓ మునీశ్వర, నేడే దీక్షను స్వీకరింపము, మీ సంకల్పము నెరవేరును, రాక్షస సంహారం జరిగి తీరును, యజ్ఞము నిర్విఘ్నంగా జరిగి ఫలసిద్ధి కలుగును, దీనికి సిద్ధాశ్రమము అని పేరు సార్థకం అగును. మీరు ఏ పేరైతే చెప్పారో ఆ పేరు మళ్ళీ సార్థకం చేద్దాం, అంతయు శుభమే జరుగును. మహాతేజస్వి అయిన విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు ఎప్పుడైతే ఈ విధంగా పలికాడో ఉత్సాహపూరితంగా వచనాలు విని ఎంతో ఆనంద చిత్తుడై, నిర్మల నిశ్చల చిత్తుడై, నియమ నిష్టలతో యజ్ఞ దీక్షను స్వీకరించాడు. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఆయన రెడీగా సిద్ధమైపోయి యజ్ఞ దీక్షను స్వీకరించాడు. ఎప్పుడైతే రామలక్ష్మణులు ప్రశాంత చిత్తులై ఆ రాత్రి అక్కడే గడిపారు. ఉషాకాలమునే మేల్కొని స్నానాధికాలు పూర్తి చేసుకొని సూర్యునికి ఆర్ఘ్యపాదాలు ఒసంగి నియమపూర్వకంగా గాయత్రి మంత్రాన్ని జపించి ప్రాతకాల సంధ్యోపాసనను ముగించుకొని ఇంతలో విశ్వామిత్రుడు ఔపాసాది అగ్ని కార్యములు ఆచరించి ఆసీనుడై ఉండగా వారు ఆయన కడకు వచ్చి నమస్కరించారు. ఇది ఈ సర్గలో జరిగినటువంటి విశేషాన్ని మనకు వాల్మీకి మహర్షి రచించారు. ఈ సర్గ 31 శ్లోకాలతో పూర్తి చేశారు ఈ సర్గని. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే ఏకోన త్రింశః సర్గః. వాల్మీకి మహర్షి రచితమైన ఆ ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 29వ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.